బేసిక్గా ఒక పని జరుగుతూ ఉన్నప్పుడు అడ్డుపడ్డామనుకోండి, అది వద్దు అని చెప్పేసి ద్రోహి అంటారు, రచ్చ చేస్తారు. అప్పుడు మాట్లాడటానికి ఉపయోగం లే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan ఏమంటారు, మూడు రాజధానులు ఏం బీకాడంట, ఏం కట్టాడంట చెప్పండి అంటారు. అదే సందర్భంలో అప్పుడు చంద్రబాబుది ముందేం చెప్పాలి అంటే ఫస్ట్ వ్యతిరేకించేసిందా తెలుగుదేశం? వ్యతిరేకించలేదు కదా, చూస్తామని గంటా శ్రీనివాసరావు లాంటి వాళ్ళు సమర్థించారు కూడా, గుర్తుంది కదా అప్పుడు దాన్ని
అవును. హ్మ్. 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 హ్మ్.
ఎక్కడ పెట్టాలి ఏంటి అనేటటువంటి పాయింట్ మీద.
అవును.
అంటే బేసిక్గా మొదట ఎవరు కూడా విభేదించారు, ఎందుకంటే స్టార్టింగ్ ఎట్లా విభేదిస్తారో పథకాన్ని, దాన్ని సమర్థించాలి. ఆ తర్వాతన అది డిబేట్, అంటే ఫస్ట్ డిబేట్ జరిగింది ఒక డెమోక్రటికల్ ప్యాటర్న్లో ఏంటంటే, ఇలా రాజధాని అనుకున్నప్పుడు ఈ క్రెడిట్ మొత్తం నాకే దక్కాలన్న ఆశ కాకుండా ప్రజా రాజధాని అన్నప్పుడు ముందే అందరితో కూర్చోబెట్టి అఖిలపక్షం పెట్టి అందరి అభిప్రాయాలు తీసుకుని చేసున్నారనుకోండి, అసలు ఈ గొడవ ఇన్ని రోజులు ఉండేదే కాదు.
అవును. నిజమే. హ్మ్.
అసలు ఎవరి అభిప్రాయం తీసుకోలేదు కదా. పోనీ ఒక అభిప్రాయాన్ని ప్రభుత్వం చెప్పింది, ఆ అభిప్రాయానికి కట్టుబడి ఉన్నా తప్పులేదు.
తీసుకోలేదు.
ఏమని చెప్పింది? విజయవాడ కేంద్రంగా, విజయవాడ రాజధానిగా రాష్ట్రం ప్లాన్ చేస్తున్నామని చెప్పారా లేదా? తెలంగాణలో అసెంబ్లీ ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
మరి విజయవాడలో ఉందే? అసలు విజయవాడకి సంబంధం ఉందే? పోనీ అసలు ఆ విజయవాడ ఉన్న కృష్ణా జిల్లానా?
లేదు కదా! హ్మ్.
కాదే కదా, జిల్లానే మార్చేశారు కదా.
హ్మ్. గుంటూరు జిల్లాలోకొస్తది ఒక రకంగా అది. తుళ్ళూరు, ఉద్దండరాయునిపాలెం.
గుంటూరు జిల్లాలో ఒక రకం కాదు, గుంటూరు జిల్లా అది.
అదే. అదే. ఆహా! మొత్తం అన్ని ఆ గ్రామాలు నేననేది.